ప్రభువైన యేసుక్రీస్తునందు మీ అందరికీ శుభములు. కొత్త సంవత్సరం యొక్క శుభాకాంక్షలు. జనవరి వచ్చేసింది, కొత్త సంవత్సరంలో అడుగు పెట్టేశాము. దేవుని అతి పరిశుద్ధమైన నామములో మనము శుభాకాంక్షలు చెప్పుకుంటున్నాం. ఈ నూతన సంవత్సరం యొక్క రోజులు మనల్ని ఎంతో బలంగా నడిపిస్తున్నాయి. యేసుక్రీస్తు కల్వరి శిలువలో మనకి చేసిన త్యాగాన్ని బట్టి మనం నీతిమంతులుగా తీర్చబడ్డాం. ఆ నీతి మనల్ని నీతిమంతులుగా తీర్చింది. అనేక మందిని నీతిమంతులుగా తీర్చడానికి 2026వ సంవత్సరము సిద్ధముగా ఉన్నది. అద్భుతము కదా! దేవుని కృప మనకి మన అతి పరిశుద్ధమైన స్థలమనే హృదయంలో దేవుడు నివసిస్తూ మనల్ని నడిపిస్తున్న దేవాది దేవునికి ఎంతో కొత్త సంవత్సరం యొక్క శుభాకాంక్షల్ని మనము చెప్తున్నాం. అనేకము మనుషులు ఈ దినాన్ని చూడక అనేక మంది మరుగైపోయారు. ఆ గొప్ప కృప, ఆ గొప్ప భాగ్యము, ఆ గొప్ప ధన్యత మనకి దేవుడిచ్చాడు. చూడండి, 6వ అధ్యాయము 20వ వచనము చూస్తే, శిష్యుల తట్టు ఇలా చూసి యేసయ్య ఏం చెప్తున్నాడంటే, బీదలైన మీరు ధన్యులు, దేవుని రాజ్యము మీది. బీదలు, వాక్యము లేని వాళ్ళందరూ బీదలే. అనేక మంది ఈరోజు వాక్యము లేదు అంటే వాళ్ళు బీదలు, పాపానికి దాసులు. అందరూ వాళ్ళకి తన ఇచ్ఛపూర్వకంగా వారు నడుస్తున్న దారిలో ముళ్ళు, రాళ్ళు, రాయిలు, రప్పలు ఏమి ఉండవు, అంత సాపుగా ఉంటుంది. కానీ ఒక రోజు వస్తుంది, చాలా భయంకరమైన ఆ రోజు. ఆ రోజుని మనం ఎలా ఎదుర్కోవాలి అంటే, భూమి మీద బతికి ఉన్నప్పుడే ఆ రోజుని ఎదుర్కోవాల్సి వస్తుంది. అందుకే ఇక్కడ యేసయ్య, బీదలైన మీరు ధన్యులు, దేవుని రాజ్యము మీది అని చెప్తూ, చూడండి, ఇప్పుడు మీరు ఆకలి కొనుచున్న మీరు ధన్యులు, తృప్తిపరచబడుదురు. ఇప్పుడు మీరు ఏడుస్తున్న మీరు ధన్యులు, మీరు నవ్వుదురు. మనుష్య కుమారుని నిమిత్తము మనుషులు మిమ్మల్ని ద్వేషించి, వెలివేసి, నిందవేసి, మీ పేరు చెడ్డదని కొట్టివేయినప్పుడు మీరు ధన్యులు. ఆ దినము మీరు సంతోషించి గంతులు వెయ్యుడి. పరలోకమందున్న ఫలము మీకు గొప్పదై ఉండెను. పరలోకంలో మీ పేరు గొప్పగా ఉండాలి అంటే ఇక్కడ దేవుణ్ణి వెంబడించాలి. ఒక రోజు వస్తుంది, మరణింతే మనిషి ఎక్కడికి వెళ్తాడు? నీ ఫలము గొప్పదై ఉండాలంటే, దేవుని ప్రేమను పొందుకోవాలంటే, 2026 సంవత్సరంలో అనేక మందిని రక్షణలోకి నడిపించాలి అంటే, దేవుని కృపను మనం ఎరిగి ఉండాలి. దేవుని ప్రేమను మనం ఎరిగి ఉండాలి. దేవుని ప్రేమను అందరికీ పంచిపెట్టే వాళ్ళ ఉండాలి. దేవుని కృపను పంచేలాగా మనం ఉండాలి. మనం జీవించాలి. మన జీవితమే ఒక సాక్ష్యము, గొప్ప సాక్ష్యము, గొప్ప అనుభూతి. ఇప్పుడు చూడండి, 6వ అధ్యాయం 37 వచనం చూస్తే, తీర్పు తీర్చకండి, అప్పుడు మిమ్మల్ని గురించి తీర్పు తీర్చబడదు. నేరము మోపకండి, అప్పుడు మీ మీద నేరము మోపబడదు. క్షమించండి, అప్పుడు మీరు క్షమించబడుదురు. ఇయ్యుడి, అప్పుడు మీకు ఇయ్యబడును. కుదిల్చి అణిచి దిగజార్చిన కొలతను ప్రకారంగా మనుషులు ఒడిలో కొలుతురు. మీరు ఏ కొలతతో కొలుతురో ఆ కొలతతోనే మరల మీరు కొలవబడుదురు. తీర్పు తీర్చొద్దు. సాత్వికమైన మనస్సు, దీనత్వము, తగ్గింపు గుణము, మీ పని మీరు సంపూర్ణంగా చేసుకుని న్యాయం చేసుకుంటూ ముందుకెళ్ళిపోండి. ఇక్కడ ఎన్ని వర్సెస్ ఇచ్చాడండి. ఇది ఒక్క దాంతోనే అయిపోతుంది సమయం అంతా కూడా. చూడండి, తీర్పు తీర్చకండి, అప్పుడు మిమ్మల్ని గురించి తీర్పు తీర్చబడదు. నేరము మోపకండి, అప్పుడు మీ మీద నేరము మోపబడదు. క్షమించండి, అప్పుడు మీరు క్షమించబడతారు. ఇయ్యుడి, అప్పుడు మీకు ఇయ్యబడును. అణిచి కుదిల్చి దిగజార్చినట్లు నిండు కొలతతో మనుషులు మీ ఒడిలో కొలుతురు. మీరు ఏ కొలతతో కొలుతురో ఆ కొలతతోనే మీకు కొలవబడును. కొలవండి, కొలవండి, ఇయ్యండి, అప్పుడు ఇయ్యబడతారు. దేవుడు మనల్ని ప్రేమిస్తూ ఎన్ని ఆప్షన్స్ ఇస్తున్నాడండి, ఎంత ప్రేమను చూపిస్తున్నాడండి. బీదలైన మీరు ధన్యులు. బీదలైన వారు మీరు. ఎవరు బీదలు ఈరోజు? తీర్పు తీర్చకండి, క్షమించండి, అప్పుడు మీరు క్షమించబడతారు. అప్పు ఇయ్యండి, అప్పుడు మీకు ఇయ్యబడతారు. ఇయ్యండి, మీకు ఇయ్యబడతారు. కుదిల్చి దిగజార్చి నిండి పొంగి పొంగి పొర్లుతుంది. చూడండి, మీ కంట్లో రవ, ఎదుటివాని కంట్లో, మీ కంట్లో దొంగ పెట్టుకుని వేరే వాడి కంట్లో రవ్వను చూడకండి. అలా చూడటం వల్ల మీకే నష్టం. ఆ నష్టాన్ని భరించలేరు మీరు. ఎందుకంటే శుద్ధ హృదయము మీకు రాదు. ఎందుకు శుద్ధ హృదయం రాదంటే మీ కంటిలో దొంగ ఉంది, ఎదుటివాని కంట్లో ఎందుకు నలుసు చూస్తారు? మీరు శుద్ధులవ్వండి, పరిశుద్ధులవ్వండి, పరిపూర్ణులవ్వండి, సంపూర్ణులవ్వండి. దేవునిలోకి అతి పరిశుద్ధమైన స్థలంలో దేవుణ్ణి ఆరాధించండి. నిన్ను నీ పొరుగువారిని ప్రేమించండి, బలపడండి, బలపరచండి. 2026 సంవత్సరం అంతా కూడా ఆశీర్వాదంగా ఉండండి. గొప్ప ఆశీర్వాదాన్ని చూస్తారు, గొప్ప దీవెనను చూస్తారు, గొప్ప ఆనందాన్ని చూస్తారు, గొప్ప అనుభూతిని చూస్తారు, గొప్ప ఆత్మలు సంపాదనను చూస్తారు.
ఎందుకంటే ఎవరికి తీర్పు తీర్చొద్దు. ఎవరు మీకు తీర్పు తీర్చలేరు. మీరు కొలిసిన కొలతను బట్టే ఉంటుంది మీ యొక్క. చూడండి, మంచి చెట్టు, ఇక్కడ మంచి చెట్టు కాడికి వెళ్దాం. చూడండి, నీవు ఏ మంచి చెట్టును పనికి మాలిన ఫలము ఫలించనివ్వవు. పనికి మాలిన చెట్టు మంచి ఫలాలు ఫలింపవు. ప్రతి చెట్టు తన ఫలమును తెలియజేయబడును. ముండ్ల పొదలలో అంజూరపు పండ్లు ఏరుకోగలరా? ద్రాక్ష పండ్లు కొయ్యగలరా? సజ్జనుడు తన హృదయములో నుండి ధననిధి స్వాదేశీయుల నుండి బయలువచ్చును. దుర్జనుడు చెడ్డ ధననిధి నుండి తన దుర్జీషమును దుర్బీజమును బయటికి తెచ్చును. హృదయము నుండి బట్టి నోరు మాట్లాడు. మంచి ఫలాలు, దీనత్వము, గొర్రెపిల్ల స్వభావము, దేవుని ప్రేమ, దేవుని దయ, దేవుని కనికరము. మంచి చెట్టు అలా మంచి పంటలు పండిస్తూ ఉంటాయి. గొప్ప పంట, గొప్ప దీవెనలు, గొప్ప ఆశీర్వాదాలు వస్తాయి. ఎలా వస్తాయి? సజ్జనుడు తన హృదయంలోంచి మంచిని తీస్తాడంట. ధననిధిలోంచి మంచిది తీసి పంచిపెడతాడంట. దుర్జనుడు తన దుష్టత్వాన్ని, కోపాన్ని, ద్వేషాన్ని, ఆహాన్ని, అసూయని వెళ్ళగక్కుతాడు. తన హాబీ అది. ఎందుకంటే ఇక్కడ మంచి చెట్టు, చెడ్డ చెట్టు, రెండు చెట్లు ఉన్నాయి. ఆ రెండు చెట్ల నుంచి చూడండి, ముళ్ళ తొప్పులో మనం అంజూరు పండ్లు కొయ్యగలమా? కొయ్యలేము. అందుకే దేవుడు తన వాక్కుని తట్టి మనల్ని శుద్ధి చేస్తున్నాడు. బీద